ఓకే రాను సమీరా సమీరా స్వామి ఒకటి తెలుసు పోతా ఇంకా ఆమె పోతాది ఇంకా.
Okay sir.
Okay, ఇంకా వచ్చే స్వామి నువ్వు ఎందుకు జనాల్లో.
రేటు చూడరా.
Okay sir. శిల్పటి రఘు వెనక్కి రండి.
సుబ్రాయుడు సార్ సార్ పట్టుకోండి సార్. ఇలా చూడు సుబ్రాయుడు. కెమెరాలు కట్టు. వెనక్కి రానా సాయి, వెనక్కి సార్. సార్ సుబ్రాయణ వెనక్కి రా, పక్కన.
మనం పడు కొంచెం వెనక్కి. సుబ్రహ్మణ్యం అవతల అవతల.
ఓ సాయి, సుబ్రాయణ
బ్యాగ్ మళ్ళీ మాట్లాడుతున్నాను. కాలం
సార్ సార్ ఉండు ఉండు ఉండు, పోదు ఉండు, ఉండురా, పోదు ఉండే.
ఇట్లా కూడా
సార్ సార్ మీరు కూడా అట్లా సుబ్రాయణ నువ్వు సార్ మనం వెనక్కి రా. అగో వరే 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 వరే.
నవీన్ ఫోటో తీ. అవి వెనక్కి రా. మౌలి సార్ ఎటు పోయినారు? సార్.
మా పాపకి హీరింగ్ లాస్ ఉంది. ఇప్పుడు చంద్రబాబు వచ్చినాక సిక్స్ థౌజండ్ ఇస్తున్నారు. అది మా పాపకి థెరపీకి అట్లా అన్నికి యూజ్ అవుతుంది. Thanks.
Pawan Pawan Pawan
ఇవే
Mahalakshmi Pawan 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 sir ఆమె నవీన్ ఫ్రెండ్స్.
ఇది రఘురావు పైకి.
కూర్చోలేము.
ఈరోజు శనివారం ముప్పై తేదీ, రేపు ఒకటవ తేదీ. ప్రతి నెల పెన్షన్ ఒకటో తేదీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వేస్తుంది. అంటే ఆదివారం వచ్చింది కాబట్టి రేపు ఒకటో తేదీ, గతంలో ఏడు వేలు ఇచ్చినప్పుడు కూడా ఆదివారం వచ్చింది కాబట్టి ఏడు వేల రూపాయలు ముందే ఇచ్చినాం. ఇప్పుడు కూడా ఏడు వేల రూపాయలు, ఈ రోజు నాలుగు వేల రూపాయలు ముందుగానే ఇస్తా ఉన్నాం. అది మన కమిట్మెంట్, అది మన ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్. మరి ఈ రోజు నంద్యాలలో దాదాపుగా ఇరవై వేల పైచిలుకు ఉన్నారు. ఎనిమిది కోట్ల పైచిలుకు రూపాయలు ఈ రోజు నంద్యాల పట్టణంలో అందరు సచివాలయాల తరపు నుంచి కమిషనర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు.
ఈ ఎనిమిది కోట్ల ఇరవై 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 వేల రూపాయలు ఈ రోజు ప్రతి పేదవారి ఇంటి కాడికి పోయి ఈ రోజు మేము ప్రభుత్వమే ముందుకు పోయి ప్రభుత్వమే పోయి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనంటే స్వయాన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పోయి ముఖ్యమంత్రి గారు కూడా స్వయాన ఈ రోజు అందరూ అనంతపురం రాయదుర్గంలో పోయి ఆయనే ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా కమిట్మెంట్ తో ఎందుకంటే పేద ప్రజలకు ఏదైతే చెప్పినాం ఎన్నికల ముందు ఆ రకం ఖచ్చితంగా ఒకటో తేదీ ముందు ఒక ఆదివారం వస్తే, పండుగలు వస్తే, ఏదైనా సెలవులు వస్తే ముందు రోజే వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ రోజు పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు లక్షల మంది పేదవారికి ఈ రోజు పెన్షన్ పంచడం జరిగింది. మరి కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజు పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి భారతదేశంలో ఎక్కడ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం లే. అదే విధంగా నాలుగు వేల రూపాయలు కాకుండా మనకి పై ఆరు వేల రూపాయలు కిడ్నీ పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా కిడ్నీ పేషెంట్ క్రానికల్ ఉండడానికి పదివేలు ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ డిజేబుల్ ఎవరైతే ఉన్నారో మానసిక వ్యాధులతో పోతున్న వారికి పదహారు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇంత ఎత్తున మన పెన్షన్ కూడా నాలుగు వేలు కూడా ఎక్కడ ఇవ్వడం లే. ఇన్ని కార్యక్రమాలు కేవలం మన రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ ఒకటే చేస్తా ఉంది కాబట్టి పేద ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎలక్ట్రిక్ పేదవారంతా ఇక్కడికి వచ్చి ముందు ఆశతో పాపం అందరూ కూడా చూడ చూస్తా ఉన్నారు. మీరు ఒకటే చోట గుమ్మిగూడి ఈ రోజు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది, చాలా సంతోషం. ఎందుకంటే వారికి వచ్చే డబ్బు సరిపోదు పాపం వాళ్ళకు మన ఎందుకంటే దాదాపు అరవై ఏళ్ళు డెబ్బై యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉండే వాళ్ళకు మందులు మాకు కూడా సరిపోతాయి. మందులుగా చెప్తా వచ్చాము సార్, మీరు ఇచ్చిన డబ్బులన్నీ మందులుగా సరిపోతాయి సార్ అని చెప్పి. వాస్తవం మరి ఉండే పిల్లలు కూడా తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలు కూడా ఉంది అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కేవలం నాలుగు వేల రూపాయలు వస్తాయని కాదు కూడా వారి మంచి చెడులు కూడా తల్లిదండ్రులు మంచి చెడులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పేరెంట్ పిల్లల మీద ఉంది అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు సచివాలయంలో మరి కమిషనర్ గారు ఏర్పాటు చేసినందుకు కమిషనర్ గారికి ఉదయాన్నే మీరంతా ఇక్కడికి వచ్చేసినందుకు ఇది ఈ కార్యక్రమంలో పాల్గొని నాకన్నా ముందు మీరు పాల్గొన్నారు కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియా వారికి మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.